మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఆడవాళ్ళు తలుచుకుంటే సాధ్యం కానిదంటూ అసలు ఏది లేదు. చదువుకోకపోయినా సరే ఒక ఇన్స్టాని తన ప్లాట్ఫామ్ గా చేసుకుని ఇన్స్టాగ్రామ్ లో తనకు లక్షల్లో ఫాలోవర్స్ ని సంపాదించుకున్నారు. యూట్యూబ్ లో కూడా ఫాలోవర్స్ ని సంపాదించుకున్నారు. ఇంతకీ ఎవరి గురించి చెప్తున్నా అనుకుంటున్నారా? హుస్నాబాద్ పట్టణానికి చాలా దగ్గరలో ఉన్న లచ్చవ్వ గారు పిండి వంటలు చేసుకుంటూ తాను చాలా సరదాగా క్యాజువల్ గా పిండి వంటలు చేసి ఇన్స్టాలో ఒక సోషల్ మీడియాలో పెట్టడం ద్వారా అవి ఆర్డర్స్ రావడం, సక్సెస్ఫుల్ అవ్వడం, దాన్ని అలాగే కాపాడుకుని ఓపిగ్గా తన బిజినెస్ ని ఇంకా కూడా కంటిన్యూ చేస్తున్నారు. అదంతా అసలు ఎలా సాధ్యమైంది, ఆవిడకు ఆ ఆలోచన ఎలా వచ్చింది, సోషల్ మీడియాని చాలా బాగా యూటిలైజ్ చేసుకుంటున్నారు. మరి వారితో మాట్లాడదాం రండి. లచ్చవ్వ గారి పిండి వంటలు చూద్దాం. ఇదే లచ్చవ్వ గారి బిజినెస్ స్పాట్ అని చెప్పాలి. ఇక్కడనే పిండి వంటలు అన్ని కూడా తయారు చేస్తారు. అంటే ఈ పిండి వంటలు ప్రతి ఒక్కటి మనము ఇంట్లో ఏ ఫంక్షన్ కైనా కూడా ఎలాంటి పిండి వంటలు చేసుకుంటామో అవన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తారు. స్వీట్ అండ్ హాట్ లో ఏమేమి తయారు చేస్తారు, ఎలా తయారు చేస్తారు అవన్నీ తెలుసుకుందాం. చెప్పులిప్పి లోపలికి వెళ్దాం. అండ్ ఇంకొకటి చెప్పాలి, ఇక్కడ ఆవిడ మాత్రమే చేయకుండా కుటుంబ సభ్యులే కాకుండా కొంతమందికి ఉపాధి కూడా కల్పిస్తున్నారు. అది గ్రేట్ విషయం అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం. లోపలికి రాగానే మనం ఇళ్లలో పాత అప్పుడు ఆ కాలంలో మన నానమ్మలు అమ్మమ్మలు ఈ రోకలు రోలు యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మిక్సీలే. అంటే మనకున్న లైఫ్ స్టైల్, బిజీ లైఫ్ స్టైల్లో ఇంకా మిక్సీ పైనే ఆధారపడాల్సిన పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆవిడ బిజీ ఉన్నా కూడా ఇందులో టేస్ట్ ఉంటది, కస్టమర్ కి ఒక నమ్మకాన్ని ఇవ్వాలి, నాణ్యత గల వంటల్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ మిక్సీ ప్లేస్ లో ఇది యూజ్ చేస్తారన్నమాట, రోలు రోకలి. అంతేకాకుండా కొంచెం ఇటువైపు వస్తే పొయ్యి, కట్టెల పొయ్యి. అంటే వీళ్ళు ఎలాంటి గ్యాస్ కానీ ఏది యూజ్ చేయరు. జనరల్ గా ఇంత పెద్ద వంటకాల్ని మనం చేయాలి అంటే మనకు పెద్ద గ్యాస్ అవి కావాలి. కానీ వీళ్ళు మాత్రం స్వచ్ఛంగా ఇంత పరిశుభ్రంగా కట్టెల పొయ్యిని యూజ్ చేస్తున్నారు. దానికి కూడా అలుకు, కల్లాపి, ముగ్గులు సాంప్రదాయంగా మన ఇళ్ళలో మనం చేసుకుంటే ఏదైనా పండుగ ఉంటే ఆ రోజే అలకడం, కల్లాపి చల్లడం, ముగ్గులు పెట్టడం చేసుకుంటాం. కానీ ఇక్కడ ప్రతిరోజు పండగ అన్నట్టు చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే రేపు ఇంకో 2 రోజుల్లో సంక్రాంతి ఉందా, లేకపోతే ఇంకేదైనా పండుగ వస్తుందా అనే ఫీలింగ్ అనిపిస్తుంది. ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వస్తే.
ఇక్కడ ఎవరైతే ఉపాధి పొందుతున్నారో వారు గర్జలు తయారు చేస్తున్నారు. ఈ పిండి అదంతా కూడా గర్జలు మనకి చాలా ఫంక్షన్లలో యూజ్ చేస్తాము. తెలంగాణలో అయితే వీటిని గర్జలు అంటారు. అవి తయారు చేస్తున్నారు, ఇక్కడ చేస్తున్నారు. అక్కడ లచ్చవ్వ గారు కాలుస్తున్నారు. ఆల్రెడీ సగం రెడీ అయిపోయాయి. మేబీ ఆర్డర్ ఉందేమో, ఆర్డర్స్ కూడా చాలా చక్కగా వెళ్తున్నాయి, మంచిగానే ఆర్డర్స్ వస్తున్నాయి. మరి ఇంత చక్కగా అందరినీ ఆకర్షిస్తూ బిజినెస్ లో ఒక ఐకాన్ గా నిలిచిన లచ్చవ్వ గారితో మనం మాట్లాడాలి కదా, మరి ఆవిడతో కూడా మాట్లాడదాం. చక్కటి పల్లెటూరి వాతావరణంలో సాంప్రదాయమైన పిండి వంటలు తయారు చేస్తున్న దగ్గర ఉన్నాము. అంతే చక్కగా సాంప్రదాయంగా కూర్చున్నాము. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ, బాగున్నారా?
నమస్తే. బాగుందా?
మొదటగా మీకు శుభాకాంక్షలు. అంటే ఈ Business లో ఇంత బాగా సక్సెస్ అయ్యారు అంటే ఈ ఆలోచన ఎలా వచ్చిందమ్మా మీకు?
Thank. మేము వంటల వీడియో పెట్టినాం యూట్యూబ్లో. ఈ సంక్రాంతికి సకినాల వీడియో పెట్టినాం. అందరూ పంపించవా లచ్చవా పంపించవా అని మెసేజ్లు పెట్టిండ్రు. అమెరికా, ఆంధ్ర, బెంగళూరు అందరు నా వీడియోలు చూసేటోళ్ళు అందరూ పంపిస్తామని ఆలోచించినాం. కానీ ఎట్లా పంపడమో తెలియదు. మా కొడుకుని తెలుసుకున్నాము. తెలుసుకొని ఇక మా కొడుకు ఇంత ఛాన్స్ ఎవరికి రాదు కదా మమ్మీ పెట్ట అంటే పంపిస్తాను అని చెప్పిన. చెప్పి
ఫస్ట్ ఆ వీడియో ఎవరు తీసి ఎవరు పెట్టారు?
మా బిడ్డనే
అవునా, మీ బిడ్డనే ఇదంతా?
యూట్యూబ్ తయారు చేసింది నా బిడ్డనే.
అంటే మీరు అనుకున్నారా అమ్మ ఫస్ట్ పెట్టినప్పుడు ఇట్లా జరుగుతది, మేము ఇన్ని ఆర్డర్స్ పట్టుకుంటాము, ఇంత చేస్తామని అనుకున్నారా?
అనుకోలే.
అనుకోలేదా?
ఈ సంక్రాంతి పండుగకు మనం పిండి వంటలు అన్ని చేసినా వీడియోలో పెట్టినాం.
ఉట్టిగా మీరు ఇంట్లో మట్టిగా చేసుకొని
ఉట్టిగానే చేసుకొని మన పండుగ కదా చేసుకొని ఆ వీడియో కూడా యూట్యూబ్ లో పెట్టింది. పెడితే అందరు లచ్చవ్వ మీ సంక్రాంతి సకినాలు పంపియవా అని మెసేజ్ పెట్టిండ్రు. ఒక 2000 మంది దాకా పెట్టిండ్రు.
అవునా?
మాకు తెలియదు కదా అని మేము అట్లనే రిప్లై ఇయ్యలే. మా కొడుకు వచ్చి మనకు వచ్చిన ఛాన్స్ పోగొట్టుకోవద్దు మమ్మీ, నేను చేసి పంపుతా అని చెప్పు, నేను చెప్తాను అన్నాడు. అంటే సరే అని ఇక వాళ్ళకి చెప్పినాము. వీడియో అప్పాలు చేసి వీడియో తయారు చేసి మా అత్తమ్మ, మా అన్న కోడలు, మా మరదలు అందరం కలిసి చేసినాం. చేసి ఇక పంపిద్దామని రిలీజ్ చేసినాం. అందరూ ఇక ఆర్డర్ ఇస్తాండ్రు, వాళ్ళే ఫస్ట్ డబ్బులు కొడతాండ్రు.
ఇప్పుడు అవునా? అంటే మేము ఎక్కడ మిస్ అయిపోతామో అని వాళ్ళు అనుకుంటారో ఏమో. అంటే ఇప్పుడు ఇది స్టార్ట్ చేసి దాదాపు ఎన్ని రోజులు అవుతుంది?
4 నెలలు అవుతుంది.
4 నెలలే, చాలా తక్కువ.
4 నెలలు అవుతుంది. అంటే నేను యూట్యూబ్ పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది ఈ ఎండాకాలం వస్తే.
ఆహాహా. కానీ సక్సెస్ అయింది.
వంటలు ఫస్ట్ వంటలు స్టార్ట్ చేసిన ఇంట్లో.
అవునా? ఎలాంటి వంటలు చేసేవాళ్ళు?
ఓ చేపల కూర, చేపలు ఫ్రై, చింతపండు కారము, ఎల్లిపాయ కారము, అది ఇట్లా పిండి దప్పడము అని నానమ్మలు అమ్మమ్మలు చేసే వంటలన్నీ చేసిన.
ఆహా. ఆహా. అవును, ఇవన్నీ కూడా మనం అప్పట్లో వినేవాళ్ళం.
వాళ్ళు చేసినప్పుడు చూసి అన్నీ నేను చేసి పెట్టిన.
అవే అలా సక్సెస్ అయ్యి ఇప్పుడు 4 నెలల నుండి ఈ విధంగా పిండి వంటలు చేస్తున్నారు.
ఈ పిండి వంటలు స్టార్ట్ చేసిన. ఇక వాళ్ళు అడుగుతున్నారు కదా, వాళ్ళని కాదనద్దు, పంపించాలి మన తెలంగాణ పిండి వంటలు అని పంపించిన.
అంటే పిండి వంటల్లో ఏవేవి చేస్తుంటారు మీరు?
మేము సకినాలు, గారెలు, మీరు మురుకులు అంటారు, మేము మడుగులు అంటాం.
ఆహా!
మడుగులు, అరిసెలు, లడ్డూలు, గర్జెలు, 6 రకాలు చేసిన.
అవునా?
6 రకాలు కూడా మాకు కావాలంటే పంపించినాం. మళ్ళీ తర్వాత పచ్చిమిర్చి గారెలు పెట్టినాం, అవి కూడా కావాలన్నారు, అవి కూడా పంపించినాం.
ఇవన్నీ కూడా చేయడానికి అంటే మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేసుకుంటారు మీరు పొద్దున?
పొద్దున 9:30 10 అవుతుంది, ఇక సాయంత్రం 5:30 5, ఇక అయిన దాన్ని బట్టి పిండి ఉడిసిన దాన్ని బట్టి పోతారు.
ఆహా! అంటే సీజన్ లో ఇంకా ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి కావచ్చు. అంటే సంక్రాంతికి ముందు గానీ, తొలి ఏకాదశికి ముందు గానీ ఎక్కువ వస్తుంటాయా?
సంక్రాంతికి ఆర్డర్లు వస్తాయి. అట్లా వస్తాయి. పండుగ ముందు ఒక 8 రోజులు వస్తాయి ఆర్డర్లు ఎక్కువ. ఇక ఇప్పుడు వచ్చినంత చేసుకుంటాం. ఫస్ట్ 6 ఉండే, 6 పోయి ముగ్గురం 4 ఇట్లా ఆర్డర్లు వచ్చిన బట్టి. మళ్ళీ రేపు ఎక్కువ వచ్చినా ఎక్కువ పిలుస్తా.
ఆహాహా! అంటే అమ్మ ఇక్కడ నాకు చాలా నచ్చిన విషయం, మీరు మిక్సీని కాకుండా రోలు వాడుతున్నారు కదా, అంటే అది వాడాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది?
అందులోనే నూరుతాము, కమ్మగా ఉంటాయి.
అంటే మిక్సీ అయితే ఈజీ, తొందరగా పని అయిపోతుంది కదా అని అనుకోవచ్చు మీరు, మీకున్న బిజీ దానికి, కానీ మీరు అదే వాడుతున్నారు కదా, ఎందుకు?
అందులో నూరితేనే టేస్ట్ ఉంటదిరా, అందుకే అందులో నూరి నేను పెడితే వీడియోలు అది కూడా పంపించమని మెసేజ్ పెడుతున్నారు.
ఆహా! అవునా?
చింతపండు కారం, ఎల్లిపాయ కారం, దేశం పోయిన వాళ్ళు కూడా ఒక 10-20 కిలోలు ఆర్డర్ చేసుకొని చింతపండు కారం, ఎల్లిపాయ కారం, ఉసిరికాయ పచ్చడ, లోకల్ ఉసిరికాయ అని మనకు గర్గాయ అంటారు, ఉసిరికాయ అంటారు, అది కూడా ఒక 15 కిలోలు పంపించిన దేశం పోయిన వాళ్ళకు.
ఆహాహా! అవునా? ఆహాహా! అవునా? మీకు నిజంగా చాలా ఓపిక అమ్మా. అంటే మీ చేతి వంటకున్న రుచి దేశ విదేశాలకు వెళ్తుంది అన్నమాట. ఎలా అనిపిస్తుంది మీకు ఇదంతా ఇలా జరుగుతుంది కదా?
ఓపికతోటి. ఇక మనకు కూలి పడితే సరిపోతది, మనం ఇంకొక నలుగురికి పని చెప్పాలి, మనకు కూడా ఇంత పని దొరికినట్టు ఉంటదని ఇక స్టార్ట్ చేసినాం మేడం.
ముఖ్యంగా కట్టెల పొయ్యి అమ్మ, అంటే గ్యాసులు పెట్టి కూడా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతది. అంటే కట్టెల పొయ్యి, కట్టెలు దానికి చాలా టైం తీసుకుంటది.
నేను కట్టెల పొయ్యి మీదనే స్టార్ట్ చేసిన కదరా వంటలన్నీ, నేను గ్యాస్ మీద పెట్టి చూపించలే, అదే కట్టెల పొయ్యి మీద చేసి పంపిలచ్చవంత అలిగిండ్రు.
ఆహాహా! అవునవును. వాళ్ళకి అదే నచ్చింది కాబట్టి వాళ్ళకి నచ్చిందే మీరు.
అదే నచ్చింది కాబట్టి అట్లనే చేసి పంపుతానే నేను వాళ్ళు చెప్పిన విధానంగానే పంపిస్తాను.
ఆహా!
వాళ్ళు చూసినప్పుడు ఒకటి, వాళ్ళు చూడక ముందు ఒకటి కాదు, ఎప్పుడు వచ్చినా కానీ అదే ఫ్రీడమ్ నూనె, అదే కట్టెల పొయ్యి.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి చెక్ చేసుకున్నా నాకు భయం ఏం లేదు.
ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది.
అంటే ఇక్కడే గాని షెడ్ దగ్గర ఇక్కడే పెట్టుకున్నారు కాబట్టి అంటే ప్యాకింగ్ ఎలా ఉంటుంది? అవన్నీ ప్యాక్ చేయడము?
ప్యాకింగ్ ఇక కవర్స్ తెచ్చి బాక్సులు తెచ్చి చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్యాకింగ్ మంచిగా పడతాయి పెట్టుబడి.
హుహు. అంటే ఓకేనా? సర్దుబాటు అవుతుందా అటు ఇటు? మేనేజ్ హ్మ్.
ఇక కైకిలు పడుతుందిరా మనకు చూసుకొని పంపిస్తాను.
హ్మ్.
శారీ ఫంక్షన్లకి, శ్రీమంతాలకి కూడా అప్పటికప్పుడు చేసుకోవాలంటే చాలా మందికి వీలు కాదు. అలాంటి వాళ్ళు కూడా అమ్మని సంప్రదిస్తున్నారు. అమ్మని మేము మీ ఇన్స్టాలో ఒక వీడియో చూసాము, శ్రీమంతానికి కూడా మీరు చేసి పంపించారు.
చేసి పంపుతాను. గంపలల్లో కావాలన్న గంపలల్లా, బాక్సులల్లో కావాలన్న బాక్సులల్లో, ఎట్లా కావాలన్న అట్లా పంపిస్తాను.
ఓకే, అంటే మాకు గంపలు సెపరేట్ గా వాటికి కావాలి అంటే మీరు ఇస్తే డైరెక్ట్ ఇంకా అక్కడ పెట్టడమే, ఆ విధంగా కావాలంటే కూడా పెట్టి పంపిస్తారు.
ఆర్డర్ ఇచ్చిన తీరు. అట్లనే పంపిస్తాను. కరీంనగర్ పోయినాయి ఒక 10, హైదరాబాద్ పోయినాయి ఒక 10 ఆర్డర్లు నేను స్టార్ట్ చేసిన నుంచి అత్తనే ఉన్నాయి దినం తప్ప దినం, 2 రోజులకు ఒకటి.
అవునా? మీ ఇంటి దగ్గర వాళ్ళంతా కూడా ఏమంటుంటారు?
ఏమంటారు, మంచిగా చేసుకుంటాను, మంచిగా గుడిసెలా మాకు సంతోషమే అని చెప్తాను వాళ్ళు.
అవునా? ఈ గుడిసె ఎప్పుడు వేసిరమ్మా? అంటే ఎవరు హెల్ప్ చేశారు ఇది వేయడానికి? మీ హస్బెండ్, మీ కొడుకు వాళ్ళంతా కూడా?
మా భర్తనే గుడిసె వేసింది.
అవునా? అంటే మీ కుటుంబం సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు?
మా కుటుంబం సపోర్ట్ ఇక నా బిడ్డ, నా కొడుకు, మా ఆయన.
చదువుకుంటున్నారా మీ పిల్లలు?
మా ఈ గల్లీలో కూడా అందరు నాకే సపోర్ట్ ఉంటారు చేద్దామని.
అవునా? <laughs> మీ పిల్లలు చదువుకుంటున్నారా?
చదువుకుంటారు, జాబ్ చేస్తున్నా కొడుకు.
అవునా? వాళ్ళు జాబ్ చేసుకుంటూ నీకు ఈ విధంగా సహాయం చేస్తున్నారు. నిజంగా అమ్మ, మీరు చదువుకున్నారా అమ్మ? <laughs>
ఏమి చదివినా తక్కువరా, తక్కువ చదివినా అని చెప్తాము అని తక్కువ,
అదే అదే అదే. అంటే ఆ రోజుల్లో ఎంతో కొంత 2వ తరగతి 3వ తరగతి అట్లా చదువుకోవచ్చు <laughs> కానీ అయినప్పటికీ కూడా అమ్మ చాలా పెద్ద పెద్ద చదువులు చదువుకొని కూడా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ చదువుకి సంబంధం లేని పనులు చేస్తున్నారు.
ఎంతో కొంత అంతవరకే. <laughs> కరెక్ట్ చెప్పినావు. చదువుకోలే నేను, కానీ మా అన్న చదువుకున్నాడు. మా అన్న నేను ఇద్దరం కవల పిల్లలు.
అవునా?
ఆయన డిగ్రీ పూర్తి చేసి నేను మొత్తానికి చదువుకోలే.
<laughs> అవునా?
చదువు అంటే భయపడేదాన్ని, ఊరికే బావి కాడికి అటు ఇటు పోయేదాన్ని.
కానీ అమ్మ చదువుకున్న వాళ్ళకంటే మీరు చాలా బాగా సెటిల్ అయ్యారు. నలుగురికి కూడా మీరు ఆదర్శంగా నిలుస్తున్నారు. అమ్మ చదువుకోకపోయినప్పటికీ కూడా ఎంత బాగా ఒక బిజినెస్ ని రన్ చేస్తూ, ఓపిక, వీటన్నిటికీ కావాల్సింది ముఖ్యంగా ఓపిక. అలాగే ఆమె బ్యాక్ బోన్ అంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ హస్బెండ్. ఎందుకంటే వాళ్ళు చదువుకున్నారు కాబట్టి ఎలా పంపించాలి, ఎలా చేయాలి ప్రాసెస్ అనేది వాళ్ళు చూసుకుంటున్నారు. ఈమె ఓపికతో పనంతా కూడా శ్రద్ధగా, నైపుణ్యంగా, అదే విధంగా ఒక పల్లెటూరు వాతావరణంలో ఎలా చేసుకుంటామో అలా చేస్తున్నారు. మరి ఒక్కసారి ఆ ప్యాకింగ్ ఎలా ఉంటుందో అది కూడా చూద్దాం. జనరల్ గా ఎక్కడైనా పిల్లలు ఏదైనా సాధించాలి అంటే, పిల్లలు ఏదైనా కావాలి అనుకుంటే తల్లిదండ్రులు సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తుంటారు. కానీ తల్లికి సపోర్ట్ చేస్తూ తల్లిని ముందుకు నడిపిస్తున్న ఆ గొప్ప కూతురు ఇక్కడ ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అరుణ.
అంటే అమ్మతో ఇలా చేయించాలి, తనకు సపోర్ట్ చేయాలి, బ్యాక్ బోన్ గా ఉండాలి అనే ఆలోచన నిజంగా గ్రేట్. అంటే మీరేం చేస్తుంటారు ఇక్కడ?
Thank you so much Suman TV వాళ్ళకి వచ్చినందుకు. నేను సాంస్కృతిక సారథిలో జాబ్ చేస్తుంటాను.
3 years అవుతుంది వచ్చి జాబ్ వచ్చి. మా మమ్మీ ఏంటంటే పిండి వంటలు బాగా చేస్తుంది నాకు, అన్నయ్యకైనా నాకైనా. మేము హాస్టల్లో చదివినప్పుడు బాగా చేస్తుండే. క్యాజువల్ గా ఒకరోజు అమ్మ తీస్తా పెడతా యూట్యూబ్ లో అని తీసాను నేను. అది చాలా రెస్పాన్స్ అయ్యారు జనాలు, వ్యూస్ పెరగడం, సబ్స్క్రైబ్ పెరగడం, అమ్మ ఇంత మంచిగా చేస్తున్నారు మీరు, మాకు కూడా పంపియండి, మేము చేయలేకపోతున్నాము ఇక్కడ సిటీలో అని అంటే ఓకే ఆలోచించాం మేము ఫస్ట్ ఎట్లా పంపించడము ఏది మాకు తెలియదు, విలేజ్ కాబట్టి మాకు షిప్పింగ్ ఎలా చేయాలి ఏం చేయాలని తెలియదు.
అవును.
ఇక మా అన్నయ్య కొంచెం సిటీలో చదువుకున్నాడు, అన్ని తెలుసు మా అన్నయ్యకు. అన్నయ్య ఇట్లా వాళ్ళ ఫ్యాన్స్ అడుగుతున్నారు అమ్మకి, మనం ఎట్లా పంపిద్దాం మరి, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, కామెంట్స్ లో పెడుతున్నారు అంటే, అన్నయ్య ఒక రోజు ఇదంతా ప్రాసెసింగ్ చూసి మేము అన్ని వాళ్ళు పెట్టిన మెసేజ్లు చదివి చూశాడు. ఓకే మమ్మీ, వాళ్ళు అడిగినప్పుడు నువ్వు మేము సపోర్ట్ ఉంటాం, నువ్వు చెయ్యాలి వాళ్ళు అడిగినప్పుడు పిండి వంటలు అని అన్నయ్య చూసుకున్నాడు. టిఎస్ కార్గో ద్వారా పంపిస్తున్నాము, డిటిడిసి ద్వారా పంపిస్తున్నాము.
ఆహా.
ఇప్పుడు ఇవన్నీ ఎలా పంపించాలి ఎట్లా పంపించాలి అన్ని మా బ్రదరే చూసుకొని నాకు చెప్పి ఇట్లా పంపి, నేను మళ్ళీ జాబ్కి వెళ్తే కూడా మీకు కష్టం అవుతుంది కదా అని అన్ని చెప్పి ప్రాసెసింగ్ అంతా చెప్పి ఒక 2 months ఇక్కడ ఉండి నేర్పించి వెళ్ళిపోయా.
అవును. అంటే ఎలా పంపాలనేది తను తెలుసుకొని ఇక్కడ మీకు ఉండి అది మీకు నేర్పించి తను వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు చేస్తున్నారు.
టిఎస్ కార్గో వాళ్ళతోటి డిటిడిసి వాళ్ళతోటి లేడీస్ కదా మీరు సపోర్ట్ ఉండాలి, వాళ్ళు ప్యాకింగ్ చేసిన తర్వాత మీరే వెళ్ళి తీసుకొని కొంచెం హెల్ప్ చేయండి అని వాళ్ళతోటి మాట్లాడి అన్ని సరి చూసిపోయాడు.
ఆహా. అవును. అవునా? ఇప్పుడు ప్యాకింగ్ అంతా మీరే చేస్తారు?
మేమే చేస్తాము, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
ఆహా.
టిఎస్ కార్గో వాళ్ళు, ఆర్టీసీ పార్సల్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్.
అవునా?
వాళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్ లో హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ చేస్తున్నారు మా కోసము.
అవునా?
అందరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. హైదరాబాద్ కూడా చాలా మంది ఆర్డర్స్ ఇస్తున్నారు, మంచిగా వెళ్తున్నాయి. సీమంతం కూడా చాలా కేరింగ్ గా తీసుకెళ్తున్నారు.
అవునా? అంటే అవన్నీ విన్నప్పుడు కానీ అవన్నీ చూసినప్పుడు కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ, ఇట్లా మంచిగా అయింది, డెవలప్ అయింది చాలా మమ్మీ అని ఇక్కడ వాళ్ళు కూడా చాలా మంది ఎంకరేజ్ బాగా చేయడం వల్ల చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నార్మల్ చిన్న వీడియో పెట్టి ట్రై చేద్దాం చూద్దాం అనేసరికి అవుతుందో కాదో ఒకసారి ట్రై చేద్దాం అనే ఫీలింగ్ లో ఫేమస్ అవ్వడం వల్ల చాలా హ్యాపీ.
అంటే అప్పుడు మీరు అసలు అనుకోలేదు ఇదంతా చేస్తాము ఇలా అనుకో.
అనుకోలేదు, లేదు లేదు అస్సలు అనుకోలేదు. మా డాడీ అయినా ఇదంతా చేద్దాం
వంటలు ఇంట్లోనే చేసినారా? అక్కడ ఇంట్లోనే రెంట్కు ఉన్నాం కదా.
ఆహా.
ఈ పిండి వంటలు ఆడ చేస్తే పొగబడుతుంది కదా ఇల్లు, కిరాయికి
ఇంట్లో చేసినాం.
అవునవును.
ఇల్లు, వాళ్ళు ఏమంటారు అని ఈడ గుడి చేయించిన.
ఓన్ హౌస్ కాదు మాది,
ఆహా. ఈ ప్లేస్ ఎవరిది మరి?
ఇది కూడా వేరేటోళ్ళదే కానీ
వేరేటోళ్ళదే, కానీ
అయ్యో.
అన్నయ్య పెట్టుకోరా అన్నాడు,
వాళ్ళు
ఆహా.
ఇందులో చేసుకో, నేను ఇల్లు కట్టుకున్నాక చేసుకోరా
సపోర్ట్ చేసిరు. నువ్వు అట్లా
ఆ!
కొమ్మటోళ్ళది.
అంటే మంచి మనసుతో మనం ఏదైనా పని చేస్తే ప్రకృతి మనకు సహకరిస్తుంది.
ఓన్ హౌస్ లేదు,
ప్రతి ఒక్కరు కూడా మనకు సహకరిస్తారు.
చేస్తామని ఇంకా రేకులు కూడా వేస్తామని కానీ అంత మనకు శ్రమత లేదు.
హ్మ్.
రేకులు వేసే అంత ఇక గుడి చేసిన
హుహుహు.
అంత బడ్జెట్ లేదు. చిన్న వాటితోటి డాడీ ఖచ్చితంగా చేద్దాం
హ్మ్.
అని చేసిన.
అని చేసాం.
ప్రస్తుతం అయితే హైదరాబాద్ మన చుట్టుపక్కల పెద్ద పెద్ద పట్టణం.
ఆంధ్ర మొత్తము, అమెరికా,
హైదరాబాద్, ఆంధ్ర, మహారాష్ట్ర, ఢిల్లీ, మన స్టేట్ మొత్తం
ఆంధ్ర కూడా వెళ్తున్నాయా?
అన్ని దేశాలు.
వెళ్తున్నాయి.
ఓకే.
డిటిడిసి వాళ్ళు స్టేట్ వరకు చేస్తున్నారు.
హ్మ్.
మన హైదరాబాద్, బెంగళూరు, మహారాష్ట్ర ఈ బస్ స్టాండ్ల వరకు అయితే మన టిఎస్ కార్గో వాళ్ళు చేస్తున్నారు.
ఆహాహా! సో మొత్తానికైతే వేరే రాష్ట్రాలకు కూడా పంపిస్తున్నారు.
పంపిస్తున్నాం.
వేరే రాష్ట్రాలు
హ్మ్.
వాళ్ళు వేరే వాళ్ళ అమెరికా వాళ్ళకి ఇట్లా అందరు అడిగిరు కానీ చాలా స్మూత్ గా చేస్తాం కదా మన ఇంట్లో చేసినట్టు.
అవునవును.
మళ్ళీ లావుగా చేయడము ఇట్లా అస్సలు చేయట్లేదు, మేము స్మూత్ గా చేస్తున్నాము.
హ్మ్.
మళ్ళీ హైదరాబాద్ లో రిలేషన్స్ ఉంటే వాళ్ళు అక్కడ నుంచి అమెరికా పంపించుకుంటున్నారు.
ఓకే. ఓకే. డైరెక్ట్ మీరే పంపాలంటే ఎక్కడైనా బ్రేక్ అయితే ఇబ్బంది అవుతది.
బ్రేక్ అయితే వాళ్ళు బాధపడతారు, అయ్యో లచ్చవ్వ ఇట్లా చేసిందని బాధపడతారు కదా.
అవునవును. హ్మ్.
అందుకే ఓన్లీ హైదరాబాద్ వరకు చేసిన తర్వాత మీరు అమెరికాకు పంపించుకోండి అని చెప్తున్నాం వాళ్ళకి.
హ్మ్. హ్మ్. కానీ ఆర్డర్స్ మాత్రం వేరే దేశాల నుండి కూడా వస్తున్నాయి.
వస్తున్నాయి orders.
అంటే మీ Videos కి రెస్పాన్స్ అట్లా ఉంది. అమ్మ సహజంగా మాట్లాడడం గానీ, ఆమె మాట్లాడే విధానం గానీ, తను చేసే విధానం గానీ ప్రతి ఒక్కరికి నచ్చింది. నచ్చింది కాబట్టి ఆ మంచి పనికి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంకా కూడా ముందుకెళ్ళాలి. ఇది చాలా మందికి మీరు ఆదర్శంగా నిలబడాలి. మీ దగ్గర ఇంకా మీలాగా నేర్చుకొని కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలి చాలా మంది.
Thank you so much.
ఇంకా ఏదైనా ప్రేక్షకుల కోసం చెప్పాలంటే ఏం చెప్తారు?
అంతే, ఇది మా మమ్మీ ఏం చదువుకోలే కానీ వంట అయితే చాలా బాగా చేస్తది.
హ్మ్. హ్మ్.
మీ మమ్మీ వాళ్ళైనా ఇంకా ఏమైనా ఏం టాలెంట్ ఉన్నా మదర్స్ కైనా టాలెంట్ ఉంటది కదా, ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీసుకురావాలి.
హ్మ్. అవును.
అదే ఒక కోరిక అంతే.
హ్మ్. నాన్న సపోర్ట్ ఎలా ఉంటది?
చాలా బాగుంటది.
హ్మ్.
ఇవన్నీ మన వాళ్ళు మాకు లేట్ అవుతుంది రా అన్నా కూడా అవన్నీ పార్సల్స్ అన్ని వేసేస్తాడు, సామాన్ తీసుకొస్తాడు రైతుల దగ్గర.
ఆహా!
ఇప్పుడు ఉసిరికాయ మేము పెట్టే ఉసిరికాయ మనకు దొరికేది లావుగా ఉంటది, చిన్న అయినా ఇప్పుడు న్యాచురల్ గా మేము చేస్తాం.
అవును.
ఏదంటే ఉసిరికాయ అనేది అయితే అడవి ఉసిరిగా ఉంటది కదా, అది విలేజ్ లోకి వెళ్ళి మరి స్వయంగా తెంపుకొని తీసుకొని వస్తాడు.
హ్మ్. హ్మ్. అవునా?
మేము పెట్టే చట్నీలు అయినా కూడా
అంతా కూడా చేతుల మీద సహజంగా జరిగేది.
జరిగేది అంతే.
హ్మ్.
బయట ఇట్లా కొనుక రావడం షాప్ అదేం లేదు, రైతుల దగ్గర తీసుకొచ్చి న్యాచురల్ గా చేస్తాం.
హ్మ్. హ్మ్. ఒకసారి ప్యాకింగ్ అంతా ఎలా ఉంటుంది ఒకసారి మాకోసం చూపిస్తారా?
చూపిస్తా.
చూపిస్తాం.
హ్మ్.
ఇప్పుడైతే మనం ప్యాకింగ్ చేసే ప్లేస్కి వచ్చాము. ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా చక్కగా చేస్తున్నారు. ఈ విధంగా ప్యాక్ చేస్తారు. అంటే ఇవి కిలా, 2 కిలోలు, ఇది హాఫ్ కేజీయా?
హాఫ్ కేజీ ఇది.
ఓకే. వీటిని అన్నింటినీ కూడా మళ్ళీ బాక్స్లలో ఎక్కడ బ్రేక్ అవ్వకుండా
బ్రేక్ అవ్వకుండా అది మన దాంతో చుడుతున్నాం, బబుల్స్ దాంతో చుట్టి పంపిస్తున్నాం.
బబుల్స్ ఉంటాయి కదా. ఓకే. సో దానివల్ల ఎక్కడైనా కూడా బస్లో కానీ ఏ విధంగా ఎలా పంపించినా కూడా బ్రేక్ అవ్వదు.
ఇది లడ్డూలు అయితే మన ఈ బాక్స్ లో పంపిస్తున్నాము.
స్వీట్లు, లడ్డులు ఇట్లా బాక్స్ లో పెడతారు.
బాక్స్ లో పెట్టి ఇస్తాం,
స్నాక్స్ అంటే మామూలుగా మురుకులు, సకినాలు అయితే కవర్లో.
కవర్ లో ప్యాక్ చేస్తాము. స్వీట్ అయితే ఇట్లా బాక్స్ లో పెట్టి చేస్తాం.
చూసారు కదండి, లచ్చవ్వ గారు తను చదువుకోకపోయినా కూడా చాలా చక్కగా ఓపికతో బిజినెస్ ని స్టార్ట్ చేసి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇలా సపోర్ట్ చేసే ఫ్యామిలీ మెంబర్స్ కూడా పిల్లలు కానీ భర్త కానీ ఉంటే ఇంకా ముందుకెళ్తారు. ఇలా ఎవరైనా కూడా ఏదైనా సాధించాలి అంటే ధైర్యంతో ఒక అడుగు ముందుకేయండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా మనకు సహకరిస్తుంది. అందుకు ఉదాహరణ లచ్చవ్వ గారు. చూసారు కదండి, ఇది లచ్చవ్వ సక్సెస్ స్టోరీ. ఇలాంటి ఎన్నో స్టోరీస్ ని మీ ముందుకు రావడానికి సుమన్ టీవీ ఎప్పుడు మీ ముందు ఉంటుంది. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.